Hi everyone, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈ వీడియోలో మరి dsc అభ్యర్థులకు అందరికీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ పైన ఉన్నటువంటి చాలా డౌట్స్ అయితే ఉన్నాయి. సో ఎలాంటి సర్టిఫికేట్స్ క్యారీ చేయాలి, సో ఒకవేళ కాన్వకేషన్ లేకపోతే ప్రాబ్లం అవుతుందా, అలాగే స్టడీ సర్టిఫికేట్స్ లేకపోతే ప్రాబ్లం అవుతుందా, లేకపోతే మనకు ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఏ ఇయర్ది తీసుకోవాలి, అలాగే నాన్ క్రిమి లేయర్ సర్టిఫికేట్ కొత్తది ఉండాలా లేకపోతే పాతది ఉండాలా అనేటటువంటి సందేహాలు చాలా ఉన్నాయి. సో ప్రతి ఒక్కరు కూడా ఇవే కామెంట్స్ ఎక్కువగా అడుగుతున్నారు నాకు. కాల్ మీ ఫర్ యాప్ ద్వారా కూడా ఇవే కాల్స్ ఎక్కువగా వస్తున్నాయి. సో దీనికి సంబంధించి పూర్తి వివరణ మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోని ప్రతి ఒక్కరు దయచేసి తప్పకుండా ఎండ్ వరకు చూడండి, ప్రతి ఒక్కరు లైక్ చేయండి, మీ మిత్రులకు ఈ వీడియోని షేర్ చేయండి. ఇక చూసినట్లయితే మనకు ఖచ్చితంగా టైమ్ ఆఫ్ వెరిఫికేషన్ టైంలో మనకు ఖచ్చితంగా ఈ సర్టిఫికేట్స్ అయితే మీ దగ్గర ఆల్ అండి, ఆల్ ఒరిజినల్స్ అయితే ఖచ్చితంగా ఉండాలి, ఒరిజినల్ ఉండాలి. కొంతమంది అంటున్నారు నా సర్టిఫికేట్స్ కాలేజీలో ఉన్నాయి సార్, మా సర్టిఫికేట్స్ యూనివర్సిటీలో ఉన్నాయి, సో ఏమైనా ప్రాబ్లం అవుతుందా? కాదండి, ఖచ్చితంగా ఒరిజినల్ సర్టిఫికేట్స్ అనేవి మీ దగ్గర ఖచ్చితంగా 100% ఉండి తీరాల్సిందే. ఓకేనా, రైట్. ఇక చూసినట్లయితే మనకు ముఖ్యంగా pdf application form, మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, అన్ని కూడా వినే ప్రయత్నం అయితే చేయండి. ఇది ఎక్కడ తీసుకోవాలి సార్ అంటే కనుక మిస్ అయింది అప్లికేషన్ ఫామ్ అంటే కనుక వెబ్సైట్ యొక్క లింక్ నేను డిస్క్రిప్షన్ లో ఇస్తాను, అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోండి. హాల్ టికెట్ ఉండాలండి. సో హాల్ టికెట్ ఖచ్చితంగా మీరు క్యారీ చేయండి, ఖచ్చితంగా ఉండాలి. అలాగే చూసినట్లయితే మనకు దీంతో పాటుగా టెట్ కు సంబంధించి మార్కులకు సంబంధించినటువంటి ఏదైతే ప్రింట్అవుట్ ఉందో అది కూడా మరి ఉంచుకునే ప్రయత్నం అయితే చేయండి. లేదు మీ దగ్గర ఓన్లీ టెట్ మార్కులు మాత్రమే ఉన్నాయి, టెట్ హాల్ టికెట్ నెంబరు తెలుసు అంటే గనక సో అట్లా ఉన్నా పర్లేదు, నో ప్రాబ్లం. కానీ ఆ స్కోర్ కార్డు కూడా ఉంటే గనక బెటర్, చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. అలాగే చూసినట్లయితే ఆధార్ కార్డు, ఇక్కడ ఆధార్ కార్డు అనే కాదండి, ఎనీ గవర్నమెంట్ వ్యాలిడ్ ఐడి అయితే మనం అక్కడ షో చేయొచ్చు. కానీ కొంచెం మనకు ఆధార్ కార్డు కొంచెం ప్రామాణికంగా తీసుకునేటటువంటి అవకాశం అయితే ఉన్నది కాబట్టి మరి పెళ్ళైనటువంటి అమ్మాయిలు ఎవరైనా ఉంటే గనక సో ఆధార్ కార్డులో మా యొక్క అడ్రస్ అనేది సో అమ్మగారి ఇంటిది ఉండాలా సార్, అత్తగారి ఇంటిది ఉండాలంటే కనుక ఎలా ఉన్నా నో ప్రాబ్లం అండి, ఎలా ఉన్నా నో ప్రాబ్లం, ఎక్కడ అడ్రస్ ఉన్నా కానీ మీరు చూపించవచ్చు. ఓకేనా, రైట్. ఇక ముఖ్యంగా చూసినట్లయితే మనకి ఇక్కడ ప్రూఫ్ ఆఫ్ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ దగ్గర మనకి చాలా మంది డౌట్స్ అడుగుతా ఉన్నారు. ఇక్కడ మీరు ఏమేమి సర్టిఫికేట్స్ క్యారీ చేయాలంటే ఎస్ఎస్సి ఒకటి, తర్వాత ఇంటర్ ఒకటి, తర్వాత చూసినట్లయితే డిగ్రీ ఒకటి, తర్వాత చూసినట్లయితే డిఎడ్ బిఎడ్ సంబంధించినటువంటి సర్టిఫికేట్స్ క్యారీ చేయండి. ఓకేనా, ఇవన్నీ ఒరిజినల్స్ ఉండాలి మీ దగ్గర. వీటితో పాటుగా మీకు బోనఫైడ్ సర్టిఫికేట్స్ ఉండాలి. తర్వాత మరి డిఎడ్ కి సంబంధించి ప్రొవిజనల్ అండ్ బిఎడ్ కి సంబంధించి ప్రొవిజనల్ సర్టిఫికేట్. సో ఇక్కడ డిఎడ్ కి సంబంధించి ఎలాంటి కాన్వకేషన్, ఇది మన కాన్వకేషన్ సర్టిఫికేట్ ఉండదండి. కాన్వకేషన్ సర్టిఫికేట్ అనేది డిఎడ్ వాళ్ళకు ఉండదు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, బిఈడి వాళ్ళకు మాత్రమే ఉంటుంది. సో బిఈడి వాళ్ళు కూడా కంపల్సరీ తీసుకోవాలా సార్ అంటే అవసరం ఏమీ లేదండి. సో మీకు అంత ఖచ్చితంగా మేము అక్కడ మేము చూపిస్తాము అంటే కనుక మీరు అప్లై చేసుకొని చూపించండి, నో ప్రాబ్లం. కానీ ఖచ్చితంగా ఉండాలన్నటువంటి నిబంధన అయితే ఏమీ లేదు, గుర్తుపెట్టుకోండి. ఇక చూసినట్లయితే మరి వీటికి సంబంధించినటువంటి బోనఫైడ్ సర్టిఫికేట్స్ అన్ని కూడా మీ దగ్గర ఉంచుకోండి. అలాగే కొంతమంది ఎస్ఎస్సి చదవరు, ఇంటర్ చదవరు, డైరెక్ట్గా ఓపెన్ డిగ్రీ చదువుతారు. అలాంటి వాళ్ళు సో మీ యొక్క డిగ్రీ సర్టిఫికేట్ చూపించినా సరిపోతుంది. ఇవి ప్రూఫ్ ఆఫ్ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ కి సంబంధించినటువంటి సర్టిఫికేట్స్ అనమాట. సో ఎస్ఎస్సి మేము మరి ఓపెన్ డిగ్రీ చేసినటువంటి వాళ్ళకు ఎస్ఎస్సి మేము ఉండదు కాబట్టి మరి date of birth verification purpose ఈ ఎస్ఎస్సి మేము ప్రతి ఒక్కరి దగ్గర అడుగుతారు కాబట్టి మీరు డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ అనేది మీ సేవ ద్వారా తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ ఎక్కువ మందికి డౌట్ ఉన్నాయన్నమాట. సో ఏంటంటే స్కూల్ స్టడీ సర్టిఫికేట్స్ చాలా మంది అడుగుతున్నారు, సార్ బోనఫైడ్ సర్టిఫికేట్స్ అన్నా కానీ స్కూల్ స్టడీ సర్టిఫికేట్స్ అన్నా బోత్ are same అని చెప్పేసి అంటున్నారు. రెండు ఒకటేనండి. సో ఇక్కడ మనకు ఫస్ట్ క్లాస్ నుంచి సెవెంత్ క్లాస్ వరకు ఖచ్చితంగా మీ దగ్గర మనకు స్టడీ సర్టిఫికేట్స్ అయితే ఉండాలి. సార్ ఇక్కడ మనకు దేనికోసం సార్ ఈ స్టడీ సర్టిఫికేట్స్ అంటే చూడండి, మీరు పలానా జిల్లాకి లోకల్ అవుతారు, లోకల్ క్యాండిడేట్ అవుతారు అని చెప్పేసి నిర్ధారించుకోవడం కోసం మాత్రమే. ఎందుకంటే ఇక్కడ మీరు గమనించండి, open inter, open degree, open లో చదువుకున్నటువంటి వాళ్ళకు కూడా మరి ఈ సర్టిఫికేట్ ఒక్కటి కూడా ఉండనే ఉండదు. మరి వాళ్ళకి ఇవ్వరా ఉద్యోగాలు అంటే ఖచ్చితంగా ఇస్తారండి. కాబట్టి ఇక్కడ మనకు ఏంటంటే మీకు ముఖ్యంగా 4th class, 4th, 5th, 6th, 7th ఈ యొక్క స్టడీ సర్టిఫికేట్స్ ఉన్నా కానీ సరిపోతుంది. ఇవి ఒకే జిల్లావి ఉంటే కనుక ఇంకా మీరు ఎలాంటి టెన్షన్ పడని అవసరం లేదు. సో ఫస్ట్, సెకండ్, థర్డ్ లేకపోయినా పర్లేదు. సో అవి మీరు వాటి ప్లేస్ లో రెసిడెంట్ సర్టిఫికేట్ అనేది, గ్యాప్ సర్టిఫికేట్ అనేది, లోకల్ క్యాండిడేట్ సర్టిఫికేట్ అన్నా ఇవన్నీ ఒకే పేరుతో పిలుస్తామండి. అవి తీసుకోండి మీరు అక్కడ, ఓకేనా. సో ఇక్కడ నెక్స్ట్ చూసినట్లయితే సర్టిఫికేట్ ఆఫ్ రెసిడెన్స్, ఎవరైతే ఇక్కడ మరి లేనటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో సో అవి తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. వీటిపైన మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక ఖచ్చితంగా నాకు కాల్ మీ ఫర్ యాప్ ద్వారా కాల్ చేసి మాట్లాడవచ్చు. మీ యొక్క సందేహాలకు నేను సమాధానం అయితే చెప్పేటటువంటి ప్రయత్నం అయితే చేస్తాను అనమాట, ఓకేనా. సో ఇది స్టడీ సర్టిఫికేట్ కి సంబంధించినటువంటి వివరణ. సో మీకు ఏంటంటే ముఖ్యంగా ఉండాల్సింది 4th, 5th, 6th, 7th అండి. సో ఏవైనా కంటిన్యూగా 4 క్లాసులు ఆ జిల్లాలో చదువుకొని ఉంటే కనుక ఖచ్చితంగా మరి వాళ్ళు లోకల్ క్యాండిడేట్ కింద కన్సిడర్ చేస్తారు. ఒకవేళ 2 క్లాసులు ఇవి ఒక జిల్లాలో చదివినాము, ఈ మరి ఇక్కడ చూసినట్లయితే ఇంకో జిల్లాలో చదివినాం, ఈ విధంగా ఉంటే అప్పుడు ఏం చేస్తారంటే ఇంకొక పద్ధతిలో first class, second class, third class and third class. So ఈ ఫస్ట్, సెకండ్, థర్డ్ కూడా ఏ జిల్లాలో చదివారు ఏంటనేటటువంటిది కూడా వాళ్ళు మరి చూసేటటువంటి ప్రయత్నం చేసి మిమ్మల్ని ఏ జిల్లాకు లోకల్ క్యాండిడేట్ అవుతారో నిర్ధారించుకుంటారనమాట. సో ఈ విధంగా ఉంటుంది. సో మీకు ఇంకా దీనిపైన ఏమన్నా ఖచ్చితంగా డౌట్ ఉంటే కనుక నాకు కాల్ చేసి అడగొచ్చు, రైట్. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ముఖ్యంగా చూసినట్లయితే కమ్యూనిటీ సర్టిఫికేట్ అండి. ఈ కమ్యూనిటీ సర్టిఫికేట్ బీసీ, ఎస్సీ, ఎస్టీ వాళ్ళ కోసము. అయితే ఈ క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా 2014 తర్వాత తీసిందై ఉండాలి, తెలంగాణ గవర్నమెంట్ ఇష్యూ చేసిందై ఉండాలి, ఓకేనా. లేటెస్ట్ ఉండని అవసరం లేదు. కానీ కొత్త జిల్లాలు ఏర్పడినాయి మనకు 2016లో తెలంగాణలో. సో ఈ కొత్త జిల్లా వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు 2016 తర్వాత ఉన్నటువంటిది తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. 2016 తర్వాత తీసుకున్నటువంటి క్యాస్ట్ సర్టిఫికేట్ మీ దగ్గర ఉంటే కనుక నో ప్రాబ్లం ఇక, ఓకేనా. అది కూడా Name of candidate with father name only అని చెప్పేసి చెప్పడం జరిగింది ఇక్కడ. సో ఫాదర్ నేమ్ పైననే తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక ముఖ్యంగా చూసినట్లయితే నాన్ క్రిమి లేయర్ సర్టిఫికేట్ అండి. సో బీసీ కేటగిరీ వాళ్ళకి మాత్రమే ఈ యొక్క నాన్ క్రిమి లేయర్ సర్టిఫికేట్ వర్తిస్తుంది. సో ఇది కూడా నేను అదే చెప్తాను. సో లేటెస్ట్ ఉండాలంటే లేటెస్ట్ అవసరం లేదు, ఏ నాన్ క్రిమి లేయర్ సర్టిఫికేట్ ఏ ఇయర్ దైనా సరిపోతుంది, నో ప్రాబ్లం. కానీ నేను చెప్తున్నట్టుగా 2016 తర్వాతది మరి మనకు తీసుకునే అంటే ఉన్నటువంటి సర్టిఫికేట్ మీరు క్యారీ చేయడానికి ట్రై చేయండి, ఓకేనా. 2016 తర్వాత ఉన్నటువంటి సర్టిఫికేట్ అక్కడ షో చేయడానికి అయితే ప్రయత్నం అయితే చేయండి. ఇక ఈ యొక్క నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్ మరి తండ్రి పేరు పైననే తీసుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ భర్త అడ్రస్ నుంచి తీసుకున్నా మరి తండ్రి అడ్రస్ నుంచి తీసుకున్నా అక్కడ నేమ్ మాత్రం డాటర్ ఆఫ్ అనేటట్టుగా ఉండేటట్టుగా చూసుకోండి. సో ఈ విధంగా ఉంటే కనుక మీకు నో ప్రాబ్లం, ఓకేనా. సో కాబట్టి ఆ విధంగా నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్ తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ చెప్పారు చూడండి, certificate issued in the name of candidate as son of or daughter of అని చెప్పేసి ఇక్కడ చెప్పడం అయితే జరిగిందనమాట. సో కాబట్టి దీనిపైన కూడా మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే కనుక నాకు కాల్ మీ ఫర్ యాప్ ద్వారా కాల్ చేసి అడగండి. సో ఇక నెక్స్ట్ చూసినట్టయితే ఇన్కమ్ సర్టిఫికేట్ అండి. ఇన్కమ్ సర్టిఫికేట్ అంటాం, లేదంటే దీన్ని EWS certificate or income certificate ఏదైనా సరే. సో ఇది ఎవరి కోసం సార్ అంటే కనుక సో ఎవరైతే మరి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ క్లెయిమ్ చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళ కోసము. సో ఖచ్చితంగా తెలంగాణ గవర్నమెంట్ అథారిటీ ఖచ్చితంగా ఇష్యూ చేసింది అయి ఉండాలి. సో ఇక్కడ ముఖ్యంగా మనకు ఎలాంటి డౌట్ వస్తుందంటే కనుక, సో మనకు ఎప్పుడు వచ్చింది సార్ నోటిఫికేషన్, నోటిఫికేషన్ ఇయర్ ఏంటి, సో దానికన్నా ముందు ఇయర్దే ఖచ్చితంగా మీరు క్యారీ చేయాల్సి ఉంటుందండి. సో దీనిపైన చాలా మంది నాకు రోజుకు చాలా అంటే చాలా కాల్స్ వస్తున్నాయి. సో చాలా మంది అడుగుతున్నటువంటి డౌట్ ఏంటంటే, సార్ మరి ఎప్పుడు తీసుకోవాలి సార్ ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్, ఏ ఇయర్ది తీసుకోవాలంటే కనుక చూడండి, మనకు ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ తీసుకోవడానికి మనకు dsc నోటిఫికేషన్ అనేది ఎప్పుడు వచ్చిందండి, 2023 అండ్ 24 వచ్చింది కాబట్టి సో దానికన్నా ముందు ఇయర్ ఏదైతే ఉంటుందో 2022 మరియు 23 ఫైనాన్షియల్ ఇయర్ కి సంబంధించి మీరు ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ అనేది తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. సో ఇది మస్ట్ అండి, మస్ట్ అండ్ should, ఖచ్చితంగా మ్యాండేటరీగా ఉండాలి. ఆ ఫైనాన్షియల్ ఇయర్ది తీసుకోవడానికి మీరు ట్రై చేయండి, ఓకేనా. సో ఇక్కడనే ఎక్కువ మందికి డౌట్ ఉన్నది, మళ్ళీ పదే పదే చెప్తున్నాను, మీరు 2022-23 సంవత్సరానికి తీసుకునే ప్రయత్నం అయితే చేయండి ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో, ఓకేనా. సో ముఖ్యంగా నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్ 2016 తర్వాత ఉన్నటువంటిది ఉంటే బెటర్, లేదంటే ఏ ఇయర్ది ఉన్నా సరిపోతుంది, లేటెస్ట్ ఉన్నా నో ప్రాబ్లం, ఏది ఉన్నా నో ప్రాబ్లం. కానీ 2016 తర్వాత ఉన్నటువంటి సర్టిఫికేట్ ని క్యారీ చేయండి. మీ ఫాదర్ అడ్రస్ నుంచి తీసుకున్నా నో ప్రాబ్లం, మీ యొక్క హస్బెండ్ అడ్రస్ నుంచి తీసుకున్నా నో ప్రాబ్లం, కానీ డాటర్ ఆఫ్ అని మాత్రం ఖచ్చితంగా ఆ యొక్క సర్టిఫికేట్ లో ఉండేటట్టుగా చూసుకోండి. అలాగే క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా ఇక్కడ 2016 తర్వాత కొత్త జిల్లా వాళ్ళకైతే 2014 అనేది మరి తెలంగాణ సర్టిఫికేట్, తెలంగాణ ప్రభుత్వం ఇష్యూ చేసినటువంటి సర్టిఫికేట్ 2014 తర్వాత ఉన్నది అందరికీ చెల్లుబాటు అవుతుంది, గుర్తుపెట్టుకోండి, ఓకేనా. సో ఈ విధంగా మరి ఆల్ డాక్యుమెంట్స్ కి సంబంధించి సర్టిఫికేట్ వెరిఫికేషన్ పైన ఉన్నటువంటి సందేహాలన్నీ కూడా మీకు మరి తీరాయి అని చెప్పేసి అనుకుంటున్నాను. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే కనుక ఖచ్చితంగా కామెంట్ చేసి తెలియజేయండి. Thank you very much.